హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు మన టేస్టీ రెసిపీ చికెన్ కర్రీ అండి. 1 కేజీ చికెన్తో చిక్కటి గ్రేవీ వచ్చేలాగా చికెన్ కర్రీ తయారు చేసి చూపిస్తాను. నేను చెప్పిన ప్రాసెస్లో చికెన్ కర్రీ తయారు చేశారంటే చిక్కటి గ్రేవీతో ఉండి రైస్లోకి, చపాతీలోకి, రాగి ముద్దలోకి మీరు ఎందులోకి తిన్నా కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. చికెన్ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. నేనైతే 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. చికెన్ కర్రీ లాంటి కర్రీస్లోకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉంటేనే కర్రీస్ రుచిగా ఉంటాయి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్లో మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకొని వేగనివ్వండి. బిర్యానీ స్పైసెస్ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2-3 పచ్చిమిర్చిని కూడా ఇలా నిలువు కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయి లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డ్ కలర్కి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేలాగా మరొక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయాక ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. నేనైతే చికెన్ తెచ్చుకున్న వెంటనే శుభ్రంగా కడిగిన తర్వాత చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే 1 స్పూన్ కారం కూడా వేసి బాగా కలిపి పెట్టుకున్నానండి. ఇలా మనం చికెన్ తెచ్చుకున్న వెంటనే కొంచెం ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్నామంటే చికెన్ కర్రీ చేసినప్పుడు చికెన్ చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చికెన్ మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వండి. అవసరమైతే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గనివ్వండి, మాడిపోకుండా ఉంటుంది. ఒక 2-3 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇప్పుడు ఈ చికెన్ని ఒకసారి బాగా కలిపిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నానండి. నేను 2 చిన్న సైజు టమాటాలను తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీరు పెద్ద సైజులో ఉన్న టమాటా తీసుకున్నట్లయితే ఒక టమాటా వేసుకోండి, సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. మనం ముందుగానే క్లీన్ చేసినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసాం కాబట్టి ఇప్పుడు రుచికి సరిపడా చూసుకొని సాల్ట్ వేసుకోండి. అలాగే 2-3 రెమ్మల కరివేపాకు, చిటికెడు పసుపును కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 4-5 నిమిషాలు చికెన్ మగ్గనివ్వండి. 4-5 నిమిషాలు బాగా మగ్గించుకున్నాక మూత తీసి చూస్తే చూడండి, టమాటాలు సాఫ్ట్గా అయిపోయాయి. అలాగే చికెన్లో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం కారం అనేది 1 స్పూన్ ముందుగానే చికెన్లో వేసుకున్నామండి. ఇప్పుడు మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి వేసుకోండి. అలాగే 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్లో బాగా కలిసేలాగా ఒక నిమిషం మిక్స్ చేయండి.
ఇలా మసాలాలన్నీ చికెన్లో కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి చికెన్ని మరొక 2-3 నిమిషాలైనా బాగా మగ్గనివ్వండి. ఇలా చికెన్లో మసాలాలు వేశాక చికెన్ మగ్గించుకుంటే చికెన్ ముక్కకు మసాలాలు బాగా పట్టి ముక్క రుచిగా ఉండడమే కాదండి, కర్రీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక 2-3 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇప్పుడు మనం గ్రేవీ కోసం చిన్న గ్లాస్ ఒక గ్లాస్ నీళ్లు వేసుకున్నాము. మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటారో దాన్ని బట్టి నీళ్లు వేసుకోండి. నీళ్లు వేశాక అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. సరిపోకపోతే సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి మరొక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఉడకనివ్వండి. ఒక 10-15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చికెన్లో ఉన్న ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలిందంటే చికెన్ కూడా బాగా ఉడుకుంటుందండి. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును కూడా చల్లుకొని కొత్తిమీర ఫ్లేవర్ కూడా చికెన్ పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక మరొక నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా పలుచుగా అనిపిస్తుందండి, చల్లారాక ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇంతేనండి, చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ మనకు రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసిన చికెన్ కర్రీ గ్రేవీ చిక్కగా ఉండడమే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి సింపుల్గా ప్రిపేర్ చేసిన చికెన్ గ్రేవీ కర్రీ మీకు నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ ప్రాసెస్లో మీరు కూడా చికెన్ కర్రీని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.